శ్రీ సత్యసాయి జిల్లా గుడిబండ మండలం రాళ్లపల్లి పంచాయతీ పరిధిలోని మదిగొబ్బ చెరువు, కరికెర పంచాయతీ పరిధిలోని కరికెర, హిరేతుర్పి మరియు రాజబండ చేపల చెరువును ఆయా పంచాయతీ కార్యాలయాల్లో ఈవోఆర్డి నాగరాజు నాయక్ ఆధ్వర్యంలో చేపల చెరువును వేలంపాట నిర్వహించారు. ఈ వేలంపాటలో మదిగొబ్బ చెరువును ఈరాలప్ప అత్యధికంగా లక్ష యాభై మూడు వేల రూపాయలు, కరికెర చెరువును గిరీష్ అత్యధికంగా లక్ష రూపాయలు, హీరేతుర్పి చెరువును అత్యధికంగా చిత్తయ్య ముప్పై ఏడు వేల రూపాయలు మరియు రాజబండ చెరువును అత్యధికంగా దాసప్ప నలభై ఐదు వేల రూపాయలు పాడి వేలం దక్కించుకున్నట్లు ఈవోఆర్డి నాగరాజు నాయక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు లక్ష్మీనారాయణ, గౌరమ్మ, శివకుమార్, పంచాయతీ కార్యదర్శులు పరిపూర్ణానందచారి, దాదా కలందార్ మరియు ఆయా గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
చూడండి అబ్బా, పోతుంది. దగ్గర దగ్గరకు వచ్చినారు. గిరీష్ గారి పాట రెండు ముక్కాలు లక్ష రూపాయలు. ఒక నిమిషం ఉందప్ప, చూసుకోండి, ఒక నిమిషమే ఆలోచన చేసి ఎవరు ఆలోచన చేసు. రెండు ముక్కాలు, ఇదిగో అర్ధ నిమిషం ఉంది. లక్ష రూ లక్ష రూపాయలకి ఆఫర్లో ఉంది. ఇక ఇది మా పై ఆఫీసర్ దృష్టి తీసుకుపోతాము. వాళ్ళు పై నిర్ణయం తీసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఏమన్నా ఉంటే ఇరవై నాలుగు గంటలు ఎవరైనా ఛాలెంజ్ చేసే వాళ్ళు ఉంటే ట్రెజరీలో ఈ అమౌంట్ మీద ఎక్కువ కట్టుకొని వస్తే మళ్ళీ రీటెండర్ ఉంటుంది. ఇదిగోపా చంద్రన్న అనేసాము. ఇదిగోపా
గిరీష్.
గిరీష్
మూడు సార్.
రెండు ముక్కాలు,
మూడు.
ఇదిగోపా మూడు
మూడు.
అని లేదు కాదు, చాలా కండిషన్లు ఉంటాయి. ఇక గిరీష్ గారు మా పై officer divisional officer level తీసుకుపోతాం. ఇది రెండోసారి వేసినాం. ఇంకా మూడోసారి ఆ సార్ ఏమంటాడో కన్ఫర్మ్ చేసేకి యాభై వేలు డిఫరెంట్ ఉంది ఇంకా గవర్నమెంట్ రేట్కి. దాన్ని ఆ సార్ నిర్ణయం తీసుకుని ఫైనల్, మనకు కాదు.
లేయపో.
అది సంతకం పెట్టించుకోపా.
వాళ్ళకి ఏమ.